అయోధ్యలో అపూర్వ ఘట్టం ఆవిష్కృతమైంది. రామాలయ ప్రారంభోత్సవం అంబరాన్నంటింది. నీలమేఘశ్యాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. రామజన్మభూమిలో నూతనంగా నిర్మించిన మందిరంలో శ్రీరామచంద్రుడు బాలావతారంలో కొలువుదీరాడు. అబ్బురపరిచే విద్యుత్ కాంతుల మధ్య అయోధ్యాపురి దేదీప్యమానంగా వెలిగిపోతోంది. ఆ అయోధ్య రామాలయం నుంచి మా associate editor Mahatma exclusive report చూద్దాం.
ఐదు వందల ఏళ్ల హిందువుల కల నెరవేరిన రోజు ఈరోజు. శ్రీరామచంద్రుడు బాలరాముడి రూపంలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుపుకున్నారు. ఆ రామ జన్మభూమి ఆలయం దగ్గరే ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ అత్యద్భుతమైన శిల్పకళా వైభవాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఐదు వందల ఏళ్ల తర్వాత అయోధ్యకు రాముడు తిరిగి వచ్చాడు అన్నది ఈ ఇవాల్టి కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా చెబుతున్న మాట. అంటే త్రేతాయుగంలో పద్నాలుగు సంవత్సరాల పాటు శ్రీరాముడు అయోధ్యకు దూరంగా వనవాసం గడపాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ కలియుగంలో పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో రామజన్మభూమి ఆలయం విధ్వంసానికి గురవగా, ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అభిజిత్ ముహూర్తం, అభిజిత్ లగ్నంలో ఆయన మళ్ళీ ప్రాణప్రతిష్ఠ జరుపుకున్నారు. ఈ రోజు కోసం, ఈ శుభదినం కోసం హిందువులంతా ఐదు వందల ఏళ్లుగా ఎదురు చూస్తూ వచ్చారు. చిట్ట చివరకు అది ఆ కళ సాకారమైంది, ఆ కళ నిజమైంది. ఈ ఆలయం ఎంత అద్భుతంగా నిర్మించారో మనం చూడొచ్చు. ఇది ఆ పైన మొత్తం శిల్పకళ శిల్పకళా వైభవం అంతా కూడా మనకు కనిపిస్తూ ఉంది. నగారా శైలిలో నిర్మించిన ఆలయం ఇది. వెయ్యేళ్ల పాటు ఈ ఆలయం నిలిచి ఉండాలి అన్న ఉద్దేశంతో అత్యద్భుతంగా దీన్ని తీర్చిదిద్దారు. ఈ ప్రాంతం ఆలయ నిర్మాణానికి అనువుగా ఉంటుందా లేదా అన్నది సాయిల్ టెస్టింగ్ చేసి మరి, ఎందుకంటే గతంలో ఈ ప్రాంతం నుంచి సరయూ నది ప్రవహించింది అన్నది శాటిలైట్ ఇమేజెస్ చెబుతున్న మాట. సో నదీ ప్రవాహం ఉన్న చోట నేల అంత గట్టిగా ఉండదు, దాన్ని పటిష్టం చేయాలి అని అంటే దానికి తగినట్టుగా చేయాల్సి ఉంటుంది. అనేక పొరలు పొరలుగా సిమెంట్ కానీ ఇనుము కానీ ఉపయోగించకుండా, ఎందుకంటే ఈ రెండింటి లైఫ్ టైం ఎంత అన్నది చెప్పలేము. మ్యాక్సిమం మహా అయితే వంద నుంచి రెండు వందల ఏళ్ల మధ్యనే సిమెంట్ లైఫ్ టైం అయినా స్టీల్ లైఫ్ టైం అయినా ఉంటుంది. ఆ ఇనుము ఉపయోగిస్తే అది తుప్పు పట్టి కొన్నాళ్లకు శిథిలమైపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకనే స్టోన్ అయితే గనక కనీసం రెండు వేల సంవత్సరాల పాటు వాటి లైఫ్ టైం అన్నది ఉంటుంది. అందుకనే రాతిని ఉపయోగించి దీన్ని నిర్మించారు. ఎక్కడా కూడా సిమెంట్ కానీ ఇనుము కానీ ఉపయోగించకుండా ఇంత అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారు. సో ఈ రోజు కోసం, ఈ మహాద్భుతమైన ఘట్టం కోసం ఎంతో కాలంగా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ వచ్చారు. హిందువుల కళ ఈ రకంగా ఇప్పుడు నెరవేరింది. మొట్టమొదటి రోజే దర్శనం చేసుకోవడం తమ పూర్వజన్మ సుకృతం లేదంటే తమ అదృష్టం అంటూ ఇక్కడికి వచ్చిన అందరూ కూడా చెప్తున్నారు. ఇవాళ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా ఎనిమిది వందల మంది వివిధ రంగాల ప్రముఖులను శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానించింది. అలాగే నాలుగు వేలకు మందికి పైగా సాధువులు ఇవాళ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమం అనంతరం వారందరూ కూడా ఆలయంలో ప్రతిష్టాపన చేసిన బాలరాముడి విగ్రహానికి దర్శనం చేసుకున్నారు. విగ్రహాన్ని దర్శించి మరీ వెళ్ళారు. సో ఆ విగ్రహం తయారైనది కూడా, తయారు చేసిన వ్యక్తి కూడా దక్షిణాది మైసూరుకి చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్. మొత్తం ఈ ఆలయ నిర్మాణంలో దేశంలోని ప్రతి రాష్ట్రం పాత్ర, ప్రతి భాష మాట్లాడే అంటే ప్రతి భారతీయుడు, ప్రతి రాష్ట్రానికి చెందిన వారి కళా నైపుణ్యం అంతా కూడా ఉంది. ఇక్కడ చూస్తుంటేనే ఈ శిల్పకళ ఇవన్నీ కూడా శాండ్ స్టోన్, దీనికి బేస్గా ఉపయోగించిన మొత్తం పునాది నుంచి ఈ లెవెల్ వరకు ఉపయోగించిన దాంట్లో ఇప్పుడు కింద ఏమో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఉంది, గర్భగుడి లోపల కూడా మార్బుల్ ఉంది. అలాగే బేస్మెంట్ ఆ పునాదిలో ఉపయోగించిన స్టోన్ అంతా కూడా గట్టి గ్రానైట్, అది దక్షిణాది నుంచే తీసుకుని వచ్చారు. అందుకోసం ల్యాబ్ టెస్టింగ్ కూడా జరిపారు. ఇక్కడ సమీపంలో ఉన్న గ్రానైట్ని టెస్ట్ చేసినప్పుడు అదంతా పటిష్టం కాదు, దానికంటే దక్షిణాదిలో ముఖ్యంగా చిక్బల్లాపూర్ కర్ణాటక ప్రాంతము, అలాగే తెలంగాణలోని కరీంనగర్, వరంగల్ ప్రాంతాల్లో దొరికే గ్రానైట్ చాలా గట్టిగా ఉంటుందని చెప్పి తేలింది. అందుకనే అక్కడి నుంచి తెప్పించి మరీ ఈ పునాదుల్ని నిర్మించి పటిష్టంగా లేయర్ బై లేయర్ దాన్ని పటిష్టపరుచుకుంటూ వచ్చి ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించారు. కెమెరా పర్సన్ ప్రభుత్వం, మహాత్మా కొడియా, టీవీ నైన్, అయోధ్య, ఉత్తరప్రదేశ్.